తిరుమల లడ్డూ ప్రసాదాన్ని మలినం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హిందూ ధార్మిక సంఘాల నేతలు డిమాండ్ చేశారు. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసిన ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ చేపట్టాలని, ఈ కుట్రకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. కల్తీ విషయాన్ని ల్యాబ్లు నిర్ధారించిన కొంతమంది ఇంకా వితండవాదం చేయటం సిగ్గుచేటని వారు పేర్కొన్నారు. వివిధ సంఘాల నేతలు యాక్ట్ వద్ద తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు.
కలియుగ ప్రత్యక్ష దైవం దేవదేవుడు శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదములు మరియు స్వామివారి కైంకర్యములకు కల్తీ నేత్లో గతంలో నివేదన భక్తులు ప్రసాదంగా పంచిపెట్టారు అనే వార్త వినగానే యాక్చువల్గా మాకు కానీ మా హిందూ మనోభావాలకు కానీ ఎంతో తీవ్రంగా దెబ్బతిన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ అయిన తిరుమలలో ఇటువంటి అక్రమాలకి తావు ఇవ్వడం అనేది శోచనీయం.
అన్నిటిలో కన్నా ఆయనకు లడ్డూ అంటేనే ఎంతో ఇష్టం.
భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా స్వచ్ఛమైన పదార్థాలతో స్వామివారి నివేదన జరిపించాలని మా జిల్లా గాయత్రి బ్రాహ్మణ సంఘం ద్వారా నేను విన్నవించుకుంటున్నాను.
భక్తులకు శ్రీవారి లడ్డూలు పెట్టింది తిరుమలలోనే. స్వామివారి తీర్థ ప్రసాదం 1940లో ప్రవేశపెట్టారు.
ఇటువంటి అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థలో రాజకీయం అనేది కొంచెం తగ్గించి విభిన్న మేధావి వర్గాలతో ధార్మిక నేతలతో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది.
1903 నుంచి అలనాటి మద్రాసు ప్రభుత్వం స్వామివారి ప్రసాదాలను భక్తులకు అందించడం ప్రారంభించింది. స్వామివారి ప్రసాదాల కోసం టీటీడీ ప్రత్యేకంగా లడ్డూను రూపొందించారు. ఈ లడ్డూ తయారీకి ఓ ఫార్ములా ఉన్నట్టు అనిపిస్తుంది.
శ్రీవారి నిత్య కైంకర్యాల్లో ప్రధానంగా వినియోగించే ప్రసాదం లడ్డూ ప్రసాదాన్ని కొన్ని వేల సంవత్సరాల నుంచి, అంటే తొలుతగా స్వామివారి మాతృమూర్తి అయిన వకుళమాత శ్రీవారికి పెట్టడం, ఆ తదుపరి భక్తులకి అందించడం జరుగుతూ ఉన్నది.
దీని తయారీ కోసం 1950లో ప్రత్యేకంగా దిట్టం పేరిట ఓ వంటశాల ఏర్పాటు చేశారు. పెరుగుతున్న భక్తుల అవసరాలను బట్టి దీన్ని కాలక్రమేణా విస్తరించారు. ఈ లడ్డూల తయారీకి ఓ లెక్కుంది. 5100 లడ్డూల తయారీ కోసం 165 కిలోల ఆవు నెయ్యి, 180 కిలోల శనగపిండి, 400 కిలోల చక్కెర, 30 కిలోల జీడిపప్పు, 16 కిలోల ఎండు ద్రాక్ష, 8 కిలోల కరక్కుండ, 4 కిలోల యాలకులు వాడతారు.
ఈ అమృతతుల్యమైన లడ్డూ ప్రసాదానికి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ కూడా శ్రీవారిని ఎంతో
తొలినాళ్లలో కొండ లడ్డు భారీ సైజులో ఉండేది. అప్పట్లో లడ్డు ధర 2 రూపాయలుండేది.
నేత్రపర్వంగా దర్శించుకుని ఆ ప్రసాదాన్ని అమృతతుల్యంగా స్వీకరించడం జరుగుతూ ఉంది.
లడ్డు ప్రసాదాల తయారీకి టీటీడీ ఏటా 200 కోట్లకు పైగా ఖర్చు చేస్తుంది.
ఈ పరిస్థితుల్లో శ్రీవారి పోటులో జరిగే ప్రతి కైంకర్యం కూడా చాలా శాస్త్రీయంగా జరుగుతూ ఉంటాయి.
ఈ ప్రపంచంలో ఎన్ని రకాల లడ్డూలు, ఎంత గొప్ప వంటవాళ్లు ఉన్నా తిరుపతి లడ్డూకు వచ్చిన రుచి వాటికి రాదు.
ఎందుకంటే ఎటువంటి ఆధునిక పద్ధతులకు పోకుండా కట్టెలతోనే వంట చేస్తూ, వంట చెరుకు కట్టెలతోనే చేస్తూ వాటిలో ఉన్న సహజమైన పదార్థాలతో ఈ ప్రసాదాన్ని తయారు చేయడం జరుగుతూ ఉంది.
అదే ఈ లడ్డు ప్రత్యేకత. 2015వ సంవత్సరం నాటికి ఈ లడ్డు ప్రవేశపెట్టి 75 ఏళ్లు కావడం ఓ తీరని విశేషం.
అటువంటి పదార్థాలు కల్తీ పదార్థాలుతో గతంలో నివేదన జరిగినట్టుగా ఇటువంటి వార్తలు శ్రీవారి భక్తులను ఎంతో కలచివేస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి
శాస్త్రీయమైన ఆగమశాస్త్ర విధానంగా శ్రీవారికి చేసే నిత్య కైంకర్యాదుల్లో ఇటువంటి లోపం జరగడం చాలా బాధాకరం. కాబట్టి తక్షణమే శ్రీవారికి పోటుకు కానీ శ్రీవారి దేవస్థానానికి కానీ ఆగమశాస్త్ర ప్రకారం సంప్రోక్షణ జరిపించి ఇక నుంచి శ్రీవారి దేవస్థానంలో స్వచ్ఛమైన పదార్థాలతో నివేదన నిత్య కైంకర్యాదులు కూడా జరిగేలా తిరుమల తిరుపతి దేవస్థానం వారు తక్షణ చర్యలు కైకొనాలని, వివిధ హోదాల్లో మంచి అనుభవజ్ఞులైన వారిని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్లుగాను అధ్యక్షులుగాను ఎంపిక చేసి తిరుమల పవిత్రతను కాపాడాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి శ్రీ గాయత్రి జిల్లా బ్రాహ్మణ సేవా సమితి తరఫున మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
దయచేసి రాజకీయాల్ని రాజకీయాలుగా మాత్రమే ఉపయోగించుకోండి. దేవాలయాల పరిరక్షణ చేయాల్సిన పరిస్థితుల్లో కూడా ఈరోజు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామినే ప్రక్షాళన చేయాల్సిన స్థితికి వచ్చినట్టు రాజకీయ నాయకుల్ని ఏం చేయాలి? మేధావులందరూ ఆలోచించండి. ఎన్ని తప్పులు జరుగుతున్నాయి. ఖద్దరు బట్టలు నటన కాపురం చేస్తోంది ఈ న్యాయం చట్టం అనేది. వాటిని కాపాడుకోగలిసిన నాడే సమాజం ముందుకెళ్తుంది. నిజంగా మన ఇంట్లో మన తల్లి మనకు అన్నం పెడుతుంది అంటే గంజి నీళ్లు కూడా చక్కగా కాచి గంజి నీళ్ళతో కూడా పెడుతుంటే ఎంత ఆనందపడతామో. అదే ఉన్నవాళ్ళ ఇంట్లో నెయ్యి వేసి తింటున్నారు, ఇట్లా తింటున్నారు, బ్రాహ్మణుల ఇంట్లో ఉన్న ఇంకో కులాలైనా చక్కగా తింటున్నారు అని ఎంతో ఆనందపడతాం పెడుతుంటే. అలాంటిది ఒక ప్రసాదాన్ని ఏమి దొరికినా దొరకపోయినా రెండు పలుకులు ప్రసాదం తింటే ఎంతో ఆనందంగా ఉండే ఈ ప్రపంచం మొత్తం జనాభాన్ని వాళ్ళందరూ వెధవలు, నేనే మేధావిని అన్న విధంగా తీర్పిచ్చారు. నిజంగా చేసినటువంటి ఆ పని చేసినటువంటి దుర్మార్గులు ఎవరో, జంతువులతో కూడా పోల్చడానికి జంతువులు బాధపడతాయేమో అటువంటి వాడిని అంత తప్పు పని చేశారు. ఆ ప్రసాదాన్ని తీసుకోవడం ఎంత అద్భుతం అని చెప్పి ఆ ప్రసాదం కోసం లక్షల మైలు వేళ్ల మైలు నుంచి ఇతర దేశాల నుంచి ఇతర కంట్రీస్ నుంచి కూడా మనకి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తున్నారు. అటువంటిది నేను ఇందులో ప్రసాదంలో ఆ పదం అనొచ్చు అనుకోకూడదు, అశుద్ధం కలిపాను అన్న విధంగా చేసినటువంటి పనికి ఇటువంటి వాళ్ళని మామూలుగా శిక్షించడం కాదు, నరరూప రాక్షసులే వీళ్ళు. వీరిని యావజ్జీవ కారాగార శిక్ష వేయాలి. ఇంకోసారి ఇటువంటి తప్పులు ఎవరూ చేయకూడదు. తప్పులను క్షమిస్తున్నాం, వదిలేస్తున్నాం, అది మన సాంప్రదాయంలో, హైందవ సాంప్రదాయంలో ఉంది. హైందవ సాంప్రదాయ పరిరక్షణ కావాలి అంటే ఒక మనిషిని, ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని, ఒక రాష్ట్రాన్ని, ఒక దేశాన్ని నాశనం చేయడం అయిపోయింది. ఈరోజు చిన్న చిన్న దేవాలయాలు అయిపోయాయి, ఎన్నో చూసాం మనం. ఏకంగా కలియుగ దేవుని అంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదంలోనే ఇంత తప్పు దొర్లింది. నెయ్యి ఒక్కటి అని పెదం రొయ్యి అని రెండు అక్షరాలు అనుకుంటున్నారు, అందులో కొవ్వు కలిపారట. ఏ కొవ్వు? ఏదో బిస్కెట్లో కొవ్వు కలిపారు అంటే దాన్ని రద్దు చేశారు బిస్కెట్లు. అటువంటిది ఇందులో పంది కొవ్వు కలిపి అమ్ముతున్నారు, చేస్తున్నారు, ప్రసాదాన్ని ఇస్తున్నారు అంటే ఎంత దుర్మార్గమో. ఎప్పుడో ద్వాపరయుగంలో మనుషులు, దేవతలు, రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసులు మళ్ళీ ఇప్పుడు ఈ సమాజంలో, మానవ సమాజంలో వచ్చారా? అటువంటి రాక్షసుల్ని తప్పక శిక్షించాలని ఆ శిక్షగా అర్హులు వాడు అని చెప్పి ఆ శిక్ష తీర్పిచ్చే వ్యక్తులు ఎవరో వాళ్ళకి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.
మరి ఏదైతే గత 4 రోజులుగా మరి ప్రపంచంలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రం హిందువులకి మరి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి లడ్డూ ప్రసాదం సంబంధించి మరి దాంట్లో ఆవు నెయ్యి వాడకుండా మరి బీఫ్ కొవ్వును, మాంసం కొవ్వును మరి ఈ రకంగా వాడుతున్నట్లు, చేప నూనె వాడుతున్నట్లుగా స్వయంగా ఎవరైతే సిట్టింగ్ ముఖ్యమంత్రి ఉన్నారో ఎన్డీఏ సంబంధించినటువంటి నారాయణ గారు ఈ యొక్క విషయాన్ని బహిర్గతం చేయటం యావత్ హిందూ సమాజం కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. మరి ఈ మధ్యకాలంలో జనవరి 22వ తేదీన 1,00,000 లడ్డూలను మరి ఏదైతే అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆలయాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా ఇవ్వడం జరిగింది. అదే రకంగా ప్రతిరోజు కూడా లక్షలాది మంది అక్కడ స్వామివారిని దర్శించుకోవటం, మరి లక్షలాది లడ్డూలను విక్రయించడం జరుగుతూ ఉంది ఈ రోజున. మరి ఆ పరిస్థితుల్లో ఈ రకంగా జరగడం చాలా దురదృష్టకరం. ఆఖరికి దీంట్లో తిరుపతి దేవస్థానం సంబంధించి విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది. దాంట్లో ఏమాత్రం సందేశం పడట్లేదు. ఎందువల్లంటే ఈ యొక్క ప్రసాదం తయారు చేస్తున్నప్పుడు సీసీ కెమెరా పర్యవేక్షణ జరుగుద్ది. మరి ఇంత యంత్రాంగం ఉండగా కొన్ని వేల మంది దాన్ని పర్యవేక్షించాల్సిన అవసరం ఉన్న పరిస్థితుల్లో మరి ఈ రకంగా కుట్ర ఈ రోజు బయటపడటం చాలా దురదృష్టకరం. ప్రభుత్వం తక్షణమే వీళ్ళ మీద కాలయాపన చేయొద్దు, విచారణ పేరుతో కాలయాపన చేయొద్దు, విచారణ జరపాలి. మరి వీళ్ళందరినీ కూడా తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఇప్పుడు మనకి అతి పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి లడ్డూ వితరణ విషయంలో లడ్డూ ప్రసాదం మలినమైందనే విషయం తెలియగానే హిందూ ప్రజలందరి యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. చాలా అందరికీ కూడా బాధ కలిగే విషయం ఇది. ఎప్పుడూ కూడా మనకి ప్రతి సంవత్సరానికి ఒకసారి ఫ్యామిలీ అంతా వెళ్ళి చక్కగా స్వామివారిని దర్శించుకుని అక్కడ స్వామివారి తీర్థప్రసాదాలన్నీ స్వీకరించాలనే ఉద్దేశంతో సంవత్సరం అంతా కష్టపడి డబ్బులు దాచుకుని అలాగే పెద్ద తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ లడ్డూ ప్రసాదంలో ఎంతో పవిత్రమైనటువంటి సుగంధ ద్రవ్యాలు వాడి, అలాగే ఆవు నెయ్యి కానీ, పచ్చకర్పూరం కానీ, అలాగే సుగంధ ద్రవ్యాలు, ఇంకా మనకి యాలకులు అవన్నీ కూడా మంచి మంచి పదార్థాలతో ఆ లడ్డూ ప్రసాదం తయారు చేయడం జరుగుతుంది. దాని యొక్క టేస్ట్ కూడా స్వామివారి నివేదించిన తర్వాత దాని యొక్క ప్రసాదం టేస్ట్ ఎక్కడ ప్రపంచంలో కూడా అంత మంచి రుచికరమైన లడ్డూ ప్రసాదం ఇంకెక్కడ దొరకదు, స్వీకరించదు, అంత రుచి రాదని కూడా చెప్పుకుంటారు. సంవత్సరాల సంవత్సరాల నుంచి లడ్డూ ప్రసాదం అంత పవిత్రమైన లడ్డూ ప్రసాదం ఈ రకంగా మలినమైందని తెలిసి చాలా బాధాకరమైనటువంటి విషయం తెలుసుకున్నామని బాధపడ్డాము. కానీ ఇప్పుడు ఇదివరకు దర్శనం చేసుకుని మరలా అలాగే అన్నప్రసాదాల దగ్గర కూడా భోజనాలు దర్శనం చేసుకున్న భక్తులకి అన్నప్రసాద కౌంటర్లో కూడా ప్రసాదాలు సరిగా అన్నప్రసాదం కూడా సరిగా స్వీకరించే దిశగా లేదు. భోజనాల దగ్గర కూడా సరిగా ఎవరిని కూడా భక్తులందరినీ కూడా అక్కడ తోలనాడడం కానీ, అలాగే అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో భోజన పదార్థాలు అన్నప్రసాదాల కౌంటర్లో కూడా పంచిపెట్టడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న భక్తులందరూ కూడా చాలా మనోభావాలు దెబ్బతినే విధంగా మనోవ్యాకులత చెందడం కూడా జరిగింది. ఈ విషయంలో మనకి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఏడుకొండల వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది. అందరూ ఏకమై అందరూ ఐకమత్యంతో ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రసాదాల పవిత్రతను కానీ, స్వామివారి సన్నిధి యొక్క పవిత్రతను కానీ అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఈనాడు పెద్ద తిరుపతిలో ప్రసాదం యొక్క వితరణలో కలుషితమైనటువంటి ప్రసాదాన్ని పంచిపెట్టడం జరిగిందని ఇది దేశమంతా కూడా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. అసలు ఈ పరిస్థితి కలగడానికి కారణం ఏ మాత్రం హిందూయిజంలో పరిజ్ఞానం లేని ఇతర మతస్థుల్ని దేవస్థానంలో కమిటీల్లో వేయడం, అలాగే ఈ ఎండోమెంట్ ఆఫీస్లో ఎంప్లాయీస్గా వేయటం వల్ల ఈ వచ్చిన అనర్థకం ఇది. ఇవాళ పేపర్లో సింహాచలంలో, అప్పన్న సింహాచలంలో, అన్నవరం దేవాలయంలో ప్రసాదంలో కలుషితమైందని చెప్తున్నారు. ఈ రకంగా హిందూయిజాన్ని మూలాల్ని దెబ్బతీయాలనే ఒక కుట్రతో ఇది జరుగుతున్నటువంటి విషయంగా పరిగణించి ఇది ఎవరైతే చేశారో వారిపై తగు తక్షణ చర్యలు, తీవ్రమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈ యొక్క హిందూ సమాజం మీద వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టత ఎంతో అందరికీ తెలుసు. మన దేశమే కాకుండా ఇతర దేశాలతో కూడా ఎంతో పవిత్రమైనటువంటి హిందూ దేవాలయంలో ఈ ప్రసాదంలో ఈ అక్రమమైనటువంటి పనికిరానటువంటి నూనెని వాడి, నెయ్యిని వాడి, ఆ జంతు కళేబరాలతో తయారు చేసిన నూనె వాడటం అనేది చాలా విషాదం. దీన్ని మేము తట్టుకోలేకపోతున్నాం. ఈ యొక్క విషాదాన్ని వెంటనే ప్రభుత్వం వారు చర్య తీసుకుని వారిని వెంటనే క్రమశిక్షణా చర్యలు తీసుకుని వారిని శిక్షించవలసిందిగా కోరుచున్నాం.
సంవత్సరం నుంచి కూడా ఈ వెంకటేశ్వర స్వామి ప్రసాద వితరణ జరుగుతుంది. అందరూ కూడా అది ఎంతో రుచికరమైన పదార్థం. అసలు అలాంటి రుచిని ఇంకా ఎక్కడ కూడా మనం ఆస్వాదించలేం. అలాంటి స్వామివారి ప్రసాదాన్ని కూడా వీళ్ళు కలుషితం చేశారని తెలిసి గుండెలు పగిలేలాగా శోకించడం తప్పితే ఏమీ చేయలేకపోతున్నాం. ప్రజలారా రండి, బయటికి రండి, ధర్మాన్ని కాపాడండి. అందరూ కూడా మానవహారంగా ఏర్పడి మనం మన యొక్క భావాల్ని అందరికీ తెలియజేద్దాం. మోదీ గారి వరకు కూడా మనం మన బాధని ఆయనకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. హిందువులందరూ ఐకమత్యంతో మానవహారంగా ఏర్పడి మనమందరం కూడా బయటికి రావాల్సిన సమయం ఆసన్నమైంది. అందరూ కూడా ఇంట్లో కూర్చోవద్దు. ఇక్కడ తప్పు చేసిన వాడే కాదు శిక్షార్హుడు, తప్పును చూస్తూ కూడా కూర్చున్నవాడు కూడా శిక్షార్హుడే. తప్పుని సమర్థించకూడదు. ఈ రోజున కమ్యూనిస్టులు కూడా బయటకు వచ్చి ఈ తప్పుని ఖండిస్తున్నారు. హిందువులారా ఐక్యంగా ఉండండి. మనమందరం కూడా మానవహారంగా ఏర్పడి మనం ఈ మీడియా మిత్రుల ద్వారా మోదీ గారికి మన సందేశాన్ని వినిపిద్దాం. మన దేవదేవుణ్ణి మనం కాపాడుకుందాం. మన పవిత్రతని ప్రపంచమంతా వెలుగెత్తి చాటుదాం.
మొన్న 3 రోజులు మట్టి పేపర్లోను మీడియాలోను కలచివేసే విషయం ఒకటి తెలుస్తుంది. వెంకటేశ్వర ప్రసాదంలో అన్నీ కలవడం అన్నీ కూడా ఎక్కడో యూపీలో వాళ్ళకి ఆల్ఫా అనే వాళ్ళకి ఇచ్చి, ఆ ఆల్ఫా వాడు అనేవాడు ఏం చేస్తాడంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోర్ట్ చేస్తుంటాడండి. ఏది బీఫ్ అవిను అటువంటి వాడికి ఇచ్చారట. వాడు దాంట్లో 20% నెయ్యి ఉంది, 80% ఈ గొడ్డు ఆయిల్స్ ఇవన్నీ అన్నారు. చాలా కలిసివేస్తుంది. మహా వెంకటేశ్వర భక్తులందరూ నిజంగా చాలా శోచించి బాధపడవలసిన సమయం వచ్చింది. దీని గురించి ముందు అసలు దేవాదాయ ధర్మాదాయ శాఖ అనే వాటిని తీసిపారేయాలని విశ్వ హిందూ పరిషత్ గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే అన్ని అక్రమాలకి ఒకవేళ అక్కడ ఉందనుకోండి, వంట వాళ్ళకి తెలియదా నెయ్యి ఏదో ఇదేదో, వాళ్ళు ఎందుకు బయటపట్టలేదు? కొన్ని వేల మంది దీనికి విజిలెన్స్ వాళ్ళు ఏం నిద్రపోతున్నారా? వెంకటేశ్వర స్వామి కొండ మీద విజిలెన్స్ వాళ్ళు సిగరెట్ అవి ఉంటే కూడా జేబులో పెట్టి తీస్తున్నారే, వాళ్ళకి తెలియదా? ఇదంతా కూడా ఒక మాఫియా. ఈ మాఫియా అంతా కూడా ఇవాళ దేవుడి వెంకటేశ్వర స్వామి మీద దయవల్ల బయటపడింది. అలా కాకుండా ఎప్పటికైనా సరే కళ్ళు తెరిచి వీళ్ళు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దీని మీద సిబిఐతో ఎంక్వైరీ చేయించి, దోషులు కొన్ని వందల మంది ఉంటారు దీనిలో, ఒకడో ఇద్దరు కాదు, ఎవడి మీద తోసేసి చేతులు దులుపుకుందామని కాదు, అందరూ టాప్ టు బాటం ఇందులో విజిలెన్స్ వాళ్ళు అందరూ వంటవారు అందరూ ఉంటారు. అందరినీ కూడా అరెస్ట్ చేయాలని విశ్వ హిందూ పరిషత్ గట్టిగా డిమాండ్ చేస్తుంది. జై శ్రీరామ్.
యొక్క హిందూ సమాజం మీద వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టత ఎంతో అందరికీ తెలుసు. మన దేశమే కాకుండా ఇతర దేశాలతో కూడా ఎంతో పవిత్రమైనటువంటి హిందూ దేవాలయంలో ఈ ప్రసాదంలో ఈ అక్రమమైనటువంటి పనికిరానటువంటి నూనెని వాడి, నెయ్యిని వాడి, ఆ జంతు కళేబరాలతో తయారు చేసిన నూనె వాడటం అనేది చాలా విషాదం. దీన్ని మేము తట్టుకోలేకపోతున్నాం. ఈ యొక్క విషాదాన్ని వెంటనే ప్రభుత్వం వారు చర్య తీసుకుని వారిని వెంటనే క్రమశిక్షణా చర్యలు తీసుకుని వారిని శిక్షించవలసిందిగా కోరుతున్నాం.
రాష్ట్రంలో దేవాలయాల దురాఘాతాలు చూస్తుంటే గత 5 ఏళ్లుగా ప్రజలకు కూడా నిద్ర పట్టకుండా దేవాలయానికి కూడా వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు స్వామివారి ప్రసాదాల యొక్క పరిస్థితి చూస్తుంటే అత్యంత పవిత్రమైన ప్రపంచవ్యాప్తంగా కీర్తి చెందిన శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని కూడా మల్లం చేశారు. అది కూడా ఎందుకు పనికిరాని వ్యర్థ పదార్థాలతో తయారు చేసిన ఆవు నెయ్యిని వాడి అత్యంత తక్కువ కాంట్రాక్ట్ పద్ధతులతో వారికి లాభసాటిమైన డబ్బులు సంపాదించుకోవడానికి దాన్ని కూడా వ్యాపార కేంద్రంగా చేశారు. దాని మీద మరి ఎవరైతే ఈ రకమైన అక్రమాలు పాల్పడ్డారో, అన్యాయంగా స్వామివారి యొక్క పవిత్రతని మల్లం చేశారో వారిని ఆ టైంలో పనిచేసిన ఈవో గారు కానీ, లేకపోతే చైర్మన్ కానీ, ఇతర దీక్షితులు కానీ, ఇతర పోర్టు అధికారులు కానీ వెంటనే చర్యలు తీసుకుని వారు శిక్షించాలని, తిరిగి మళ్ళీ ఇలాంటి దుశ్చర్యకు ఎవరో కూడా పాల్పడకుండా కఠినంగా శిక్షించాలని కోరుతూ.
ఈ పవిత్రమైన ప్రసాదానికి ఈ యొక్క నాయకులు చేసేటువంటి పొరపాట్లకి ఎంతో చండాలంగా అనిపిస్తుంది అనమాట. అది ఎంతో పవిత్రంగా ఉండి మనం కళ్ళుద్దుకొని ప్రసాదం నోట్లు వేసుకుంటాం. అటువంటి దాన్ని అపవిత్రం చేసి వాళ్ళు ఎంతో భావాలను మనం దూరంగా చేసే విధంగా ఉన్నారు. ఇటువంటి భావాలకి అతీతంగా ఉన్నటువంటి వాళ్ళు ఇలా పరిపాలన చేయడం తప్పు. ఎందుకంటే ప్రసాదం అంటే ప్రసాదమే, అది మనం తినే ఆహారానికి సంబంధించింది. కాబట్టి ఇటువంటి తప్పులు ఎప్పుడు జరగకుండా, ఇటువంటి దుర్మార్గులను మళ్ళీ చేర్చకుండా ఉండాలని నా కోరిక. ఓం శాంతి.
ఈ తిరుమల తిరుపతి లడ్డు మీద ఇప్పుడు వస్తున్న ఆర్టికల్స్ చూస్తే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందువల్లంటే ఒక ఆధ్యాత్మికమైన ప్లేస్లో చక్కటి ప్రసాదం తీసుకునే మంచి ప్రసాదాన్ని ఇంతవరకు చరిత్రలో లేని విధంగా డబ్బు కోసం ఆశపడి వాటిని వేరే కొవ్వులతో చేశారని, ఆయిల్ లాగా వాడకుండా ఆయిల్ వాడారని ఈ న్యూస్లన్నీ వస్తున్నాయి. చాలా బాధాకరంగా ఉందండి ఇది. అసలు మామూలుగా హోటల్లో కల్తీ కలుపుతున్నారు, అక్కడ కల్తీ కలుపుతున్నారు, ఇది కలుపుతున్నారు, అన్నీ వింటున్నాయి. కానీ దైవాత్మ దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళి ఆయన ప్రసాదం తినే దాంట్లో కూడా కల్తీ కలుపుతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంక ఎక్కడా ఉండదేమోనండి. తర్వాత ఇలాంటి విషయాలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలని గవర్నమెంట్ వారు కోరుతున్నాం.
ఈ లడ్డు పెద్ద పెద్ద తిరుపతి లడ్డు ప్రసాదం విషయం వచ్చాక హిందూ ధర్మంగా హిందువులుగా చాలా బాధేసింది. దయించి దీన్ని ఎంత త్వరగా పరిష్కార మార్గం చేస్తే హిందువుల మనోభావాలు అంత సంతోష త్వరగా శాంతిస్తాయి. దీన్ని అనవసరంగా కాలయాపన చేయడం కానీ దురళించడం కానీ చేస్తే ఇది ప్రపంచవ్యాప్త దేవుడు, మన దేవుడు, మన అదృష్టం, మన ఆంధ్రుల అదృష్టం, మన ఆంధ్రలో ఉంటాం. అది కాబట్టి దీన్ని త్వరగా పరిష్కారం చేసి హిందూ ధర్మాన్ని రక్షిస్తారని కోరుకుంటున్నాం.